పూడి బీసీ కాలనీలో ఉండే ప్రజలందరికీ నమస్కారము. ఆ ఊర్లో చేస్తున్న మోసాలు ఈ రోజుటికైనా ఒకరొకరు చెప్తున్నారు కానీ దాన్ని నిగ్గదీసి నిలదీసి న్యాయం చేయడం లేదు. లేని అప్పును సృష్టించి నన్ను ఎంత బాధ పెట్టారో మీలో కొంతమందికి తెలుసు. ఈ రోజుకి కూడా ఆ పాడుపడిపోయిన ఇల్లుని మంచి ఉద్దేశంతో ఇచ్చినారని నేను భావించాను కాబట్టి ఆ ఇల్లుని ఖర్చు పెట్టి రెడీ చేశాము. ఏ ఉద్దేశంతో ఈరోజు మమ్మల్ని టార్చర్ పెడుతున్నారో నాకు తెలియదు. ఆ రోజు వాళ్ళ కూతురు పెళ్ళి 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 అని నా బిడ్డలు, ముగ్గురు ఆడబిడ్డల్ని, నా భార్యని, నన్ను టార్చర్ పెట్టి పెట్టి నిద్రపోనీయకుండా టార్చర్ పెట్టారు. ఆ టార్చర్ని తట్టుకోలేక రాత్రి పగలు నిద్రలేకపోతుంటే పోలీసులకు పోలీస్ కంప్లైంట్ చేస్తే లేనప్పును సృష్టించి నా దగ్గర పదుల సంఖ్యలో బాండ్లు రాసి ఎంతో మోసానికి పాల్పడ్డారు. ఈ రోజుటికి మీ ఊర్లో ప్రజలు అంతమంది మధ్యలో వాడు డబ్బులు ఇవ్వాలని ఒప్పుకున్నా కూడా వాడి దగ్గర ఇంకా ఇంకా ఇవ్వాలని వాడికి సపోర్ట్ చేస్తారే తప్పించి వాడు ఇవ్వాల్సిన డబ్బు ఎంత ఏమి అనేది మీరు ఈరోజు తెలుసుకోవాలి. నాకు రావాల్సిన డబ్బులు నాకు ఇప్పించి లేని అప్పుల్ని మీరు తెలుసుకొని నాకు న్యాయం చేయమని కోరుతున్నా. అదేవిధంగా నా ఇంటికి బీగాలు వేసి నన్ను కట్టుబట్టలతో నాకు మోసం చేశారు వాళ్ళు. మళ్ళీ నేను లేని సమయంలో నా ఇంటి బీగాలు పగల కొట్టడం ఎంత నేరం. మీ ఊరు ప్రజలంతా నాకు ఏం న్యాయం చేస్తున్నారు? అన్యాయం చేస్తున్నారు. నాకు ఇప్పటికైనా న్యాయం చేయండి. ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఎవరో చనిపోతున్నారని బతుకుండే వాళ్ళని చంపేస్తున్నట్టుగా చచ్చిపోయేట్టుగా సృష్టించి వాళ్ళు చచ్చిపోతే మా ఇంట్లో మేము ఇల్లు వాకిలు మూసుకోవాలని చెప్పి ఆ ఇంట్లో అయితే ఆ ఇల్లు మూసేసినా మాకు నష్టం లేదని చెప్పి ఆ ఇల్లుని దారుణంగా మేము లేని సమయంలో ఏ ఊరు పెద్ద మనుషులో నాకు తెలియదు కానీ ఇల్లు పగలగొట్టి నా సామాన్లు తీసి పెట్టుకున్నారు. ఇంకపోతే నా ముగ్గురు ఎంగిలి గిన్నెలు, మా ముగ్గురు ఎంగిలి గిన్నెలు, గెస్ట్లకి తీసిన ఎంగిలి గిన్నెలు, నా పెళ్ళికి ఇచ్చిన శారీ మొత్తం కలిపితే నేను వండుకునే సామాన్లు ఒక 50,000 పై చిల్లర ఉంటుంది. 10 సంవత్సరాలు వాడిన ఎంగిలి గిన్నెలు కూడా ఇవ్వకుండా వాళ్ళ దగ్గర పెట్టుకున్నారో లేదా వాళ్ళ కూతురు పెళ్ళికి ఆడలాంఛనం కింద ఇచ్చేశారో నాకు తెలీదు. మీ ఊరు ప్రజలంతా ఏం చేస్తున్నారు? వాళ్ళు మా ఇంటి బీగాలు పగలు కొడుతుంటే లేని అప్పుని సృష్టించి నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు? నా బిడ్డలకి అన్నం గుడ్డ లేకుండా ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నారు? ఇప్పటికైనా సరే వాళ్ళ తప్పులు వాళ్ళకి చెప్పి మీరు మీ ఊరు గ్రామ న్యాయం నాకు చేయాల్సిందిగా కోరుచున్నా. ఇదే నా.